लोकल। क्या आपको स्पेशल स्टेटस मिला मी को प्रत्येक होदा लभिन क्या आपको पोलावरम प्रोजेक्ट मिला मी को पोलावरम प्रोजेक्ट लबिन चिंदा कड़प्पा स्टील प्लांट मिला कड़प्पा स्टील प्लांट लभिन इसका कारण है कि आपकी जो सरकार है वो बीजेपी के सामने सिर झुका देती है ఎందుకు దక్కలేదంటే ఏదైతే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందో అది బీజేపీ ముందు తల వంచుకొని నిలబడింది ఓ బోలి నై సక్తే హై వాళ్ళు చెప్పలేకపోతారు క్యూకి భ్రష్టాచార్ కే జాల్ మే వో ఫసే హుయే ఎందుకంటే అవినీతి కుంపంలో వాళ్ళు మునిగిపోయి ఉన్నారు अगर हमारी सरकार 2014 में आती हम ये वायदे दो दिन के अंदर पूरे करके दिखा देते గడిచిన ప్రభుత్వంలో ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఉంటే ఇటున్నటువంటి అన్ని యొక్క ఆలోచనలు మీకు ఇచ్చిన వాగ్దానాలు కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి చేస్తుంది మొత్తం కన్నా చాతీసే హీ సహి జీ ఆంధ్ర ప్రదేశా పూరా రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర ప్రజలకు వాగ్దానం చేసిందో ఆ వాగ్దానాలన్నీ మేము నెరవేర్చి తీరుతాము స్పెషల్ స్టేటస్ మిలేగా పది సంవత్సరాల మీకు ప్రత్యేక హోదా లభిస్తుంది పోలవరం ప్రాజెక్ట్ మిలేగా పోలవరం ప్రాజెక్టును కూడా మేము చేసి తీరుతాము కడప స్టీల్ ప్లాంట్ మిలేగా కడప స్టీల్ ప్లాంట్ ను కూడా మీకోసం చేయిస్తాము సెంట్ పర్సెంట్ గ్యారెటీ ప్రతి ఒక్క వాగ్దానాన్ని మీకు నెరవేర్చి తీరుతాము